హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ హాయ్ అండి. ప్లీజ్ వచ్చిన వాళ్ళు హైలో ఉండకండి, ప్లీజ్ కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి.
లైక్ ఇచ్చినందుకు thanks అండి. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, ఎవరో తెలుస్తుంది. Hi sister, hi hi. ఎలా ఉన్నారు? బాగున్నారా sister? Good evening. Good evening sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi Lakshmi sis, hi sister, good evening. Tea తాగారా సిస్టర్? టీ తాగారా? ఎలా ఉన్నారు? ఇంగ్లీష్లో నేనైతే టీ తాగాను సిస్టర్, టీ కాఫీ తాగాను సాయంత్రం. Thanks sister. మీరే ఇంగ్లీష్లో పెడతారు సిస్టర్, నాకే ఇంగ్లీష్ రాదు. బాయా, వెళ్ళిపోయారు అప్పుడే? సరే అయితే బాయ్ సిస్టర్. నాకు ఇంగ్లీష్ రాదు సిస్టర్, ఏమనుకో. మీరేం పెడుతున్నారు? హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ప్లీజ్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి. కామెంట్ తెలుగులో పెట్టండి ప్లీజ్. నలుగురు చూస్తున్నారండి, ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి?
ప్లీజ్ అండి, హైలో ఉండకండి, హైలో ఉండకండి. లైక్ ఇచ్చిన వాళ్ళకి thanks అండి. లైక్ ఇచ్చిన వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? టీ తాగారా? ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ ఇచ్చి కామెంట్ పెట్టి ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. హైలో ఉండకండి. హాయ్ హాయ్ నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నమస్కారం అండి అందరికీ. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. హైలో ఉండకండి ప్లీజ్ అండి, మీకు పుణ్యం ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ముప్పై మంది చూస్తున్నారు కదా, ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. హైలో ఉండకండి ప్లీజ్. వచ్చి సైలెంట్గా వెళ్ళిపోకండి, చూసి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. హాయ్ అండి, నమస్కారం అండి. ప్లీజ్ హైలో ఉండకండి. వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైలో ఉండి చూడకండి ప్లీజ్, సైలెంట్గా ఉండకండి. ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. Thanks అండి మూడో లైక్ ఇచ్చిన వాళ్ళకు. లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి ప్లీజ్, ఎవరిచ్చారో తెలుస్తుంది.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, నమస్కారం అండి మీ అందరికీ. ప్లీజ్ అండి, హైలో ఉండకుండా ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. చూసి అట్టనే వెళ్ళిపోకండి.
ఊరికి పోట్లే ఇక. ఊరికి పోతా అంటే ఇక
ఏ ఊరు?
బిడ్డ కాడికే మళ్ళీ పోవాలంటే ఇక అంటున్నా.
పోలేదురా,
ఇది మంచిగానే ఉంది ఇప్పుడు.
మనిషిని పెట్టుకుంది
ఆహా, అదే పని చేయకూడదు అన్నారుగా.
మనిషిని పెట్టుకుంది. ఇంక నువ్వు ఏడొస్తావు? ఇంటికాడ ముసలామ ఉండే,
అదే
ఆయన ఆడ చేసుకుంటాడు.
ఈయన కాళ్ళు నొప్పి
ఈ మధ్య అసలు ఆ కాలు కదలనిస్తలేదు. లేకపోదును కానీ ఆ కాలు అసలు కదలనిస్తలేదు.
నాకు నిన్న రెండు రోజులు నాకు కాళ్ళు నొప్పులు పాడుగా.
ఎందుకు?
ఇంకా కీళ్ళవాత నిన్నైతే కాలు ఇంతలా వాసింది, తగ్గింది ఇవాళ. చెప్పు.
కీళ్ళు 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 నొప్పులా?
ఎలాగో ఈ గోడ పట్టేసింది, ఈడ తొంటి కాడ పట్టేసింది.
ఆహా.
తెల్లవారు నిద్ర ఉండదు. కోట్లు కూడా పాడు నొప్పులు ఉండకూడదు. ఏ రోగం ఉండకూడదు.
ఇప్పుడు ఆ నొప్పి ఆ నొప్పులతోటే ఈ కష్టాలన్నీ.
నొప్పులకే ఇప్పుడు నాకు కూడా హాస్పిటల్ తిరిగేదే అన్ని.
ఏ హాస్పిటల్ పోతున్నావు? హైదరాబాదా?
హైదరాబాద్ నెల నెల మందులో పోట్లే.
మీ అమ్మ గుంటూరు మందులు వాడిందిగా.
నేను కూడా వాడిలే కానీ నాకు ఇంకా దాంట్లో ఇంకా వేరే గుట్టకొచ్చేది.
ఆహా.
రెండు ఏకమే నొప్పులు తక్కువ కానీ అది ఏకమయ్యేసరికి వాటికి ఇటు మందులు వాడేసరికి మళ్ళీ ఇబ్బంది అవుతుందని అప్పుడు బాలేని కాంచి ఈయనే చూపించుకుంటాను.
అదేలే. బర్రెలు ఇడుస్తుర్రా?
ఒక గుబులుగా నీళ్ళకి ఇంటికాడ కట్టేస్తే పాడుగాను పెండ తీయ చాకి కొద్దిగా ఒక్క గుబులు తిరిగి వస్తే అంత ఉండదుగా.
అదేలే, కొద్దిగా కాలు కుంట్లు తగ్గుతాయి.
తిప్పకొత్త ఒక్కసారి ఏడొక్కడ తిప్పితే బర్రెలు శంగ రోజు రోజు తిరిగే కాబట్టి అంత ఉండదు అన్నమాట.
అదే.
పొలాలలో కూడా దిగవలే, గముక్కున పోయి రోడ్డు ఎమ్మడి పోతాయి నిమ్మలంగా. పోయి అటు కాలువ నీళ్ళు వస్తాయిగా.
ఆ.
నాకు ఇంట్లోకిలే నాకు ఇంట్లో కంటుంటే
తాలింపుల కంట తాలింపు.
కూరలకు కూరకు.
వాత అవన్నీ వాత వస్తువులే. గడ్డలు ఏం తినకూడదు.
హాయ్ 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 తమ్ముడు.
చామగడ్డలు కానీ ఆగడ్డలు ఇగడ్డలు. చామగడ్డ తింటే ఇక లేవని కూడా లేవలేము ఒకసారి తింటే.
ఇవి ఉంటాయి ఇంత పొడి క్యాబేజీ
ఘోరంగడ్డ క్యాబేజా క్యారెట్లకి ఏం కాదు.
క్యారెట్
క్యారెట్ ఏం కాదు. ముల్లంగి అవి తినకూడదు.
హాయ్ అండి. హాయ్ తమ్ముడు.
కందగడ్డలు అవి తినకూడదు.
అవి అవి ములగ దింపుగడ్డలు
అవి కూడా తినకూడదు.
ఇదేంది కామెంట్ పెడితే ఏదో వస్తుంది ఇందులో.
ఈ వెయ్యి కూడా కాల్షియం ఎంత పెరుగుద్ది మన కాలంలో.
హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు?
పాలు పెరుగు ఇక అయ్యే ఒప్పుకుంటే క్యాబేజ్.
బాగున్నారండి? ప్లీజ్ అండి, హైలో ఉండకండి, లైక్ ఇవ్వండి ప్లీజ్.
Calcium tablet, vitamin D three.
వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఏంటి కామెంట్ పెడితే ఏదో వస్తుంది.
అలా విటమిన్లు ఉంటాయి కదా, ఎక్కువ ఉంటాయని అవి ఎక్కువ తింటున్నాం.
హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి.
నేను మొన్న మూడు రోజులు అదే తిన్నా డైలీ.
లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే.
కానీ కనీసం పల్లీలు
ఏంటి కామెంట్ పెడితే వస్తుంది ఇందులో?
పల్లీలు తింటే అమ్మటి తగ్గుతున్నాయి. సాయంత్రం పల్లీలు తింటే ఇక ఏది తినకుండా పల్లీలు అయితే తగ్గుతున్నాయి మనం.
హాయ్ హాయ్ నమస్కారం అండి. ప్లీజ్ వచ్చి వెళ్ళిపోకండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
మొన్న ఏమైనా ఊరికి పోయినప్పుడు పదిహేను రోజులు ఇంకా డైలీ ఇక అయ్యే తిన్నా. సాయంత్రం
హాయ్ హాయ్ అండి, నమస్కారం అండి.
ఏమున్నాయో చూసుకో ఫస్ట్.
ఏంటి కామెంట్?
ఏమైంది? ఓ ఈ
నిన్న మంచిగానే ఉండే, ఏమైంది?
మరి ఎందుకమ్మా మరి అవి కావాలా?
హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. హాయ్ నమస్కారం అండి. ఏంది ఏడాగ తగిలింది ఇది, ఏమో వస్తుంది ఏంటి?
ఎక్కడ ఎన్ని వాడినా ఏం తెలియదు అటు
ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి, ఐదుగురు చూస్తారు.
ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి తిని కాయలు రెండు కాయలు పట్టుకున్నాను ఇక మంచిగా ఉంటుంది.
హాయ్ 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 అండి, గుడ్ ఈవినింగ్, నమస్కారం అండి.
అది ఎప్పుడో నెల రోజుల కింద పెట్టించిన అది మీ అత్తమ్మ హైదరాబాద్ ఉండగా పెట్టించిన అది ఇంకా కొద్దిగా ఉంది, అదే అప్పుడప్పుడు తింటున్నా.
ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఫోన్కి ఏమైంది, ఏదో వస్తుంది, కామెంట్ పెట్టి ఏదో వస్తుంది ఏంటి? నాలుగో లైక్ ఇచ్చిన వాళ్ళకి thanks అండి. లైక్ ఇవ్వండి, చి కామెంట్ పెట్టండి.
నేను మొన్న ఒకటే అనుకుని అరే చికెన్ తినే వాళ్ళ వస్తుందేమో అని మటన్ తెప్పించుకున్నా మొన్న.
కామెంట్లు వస్తలేవా? హాయ్. ఇంగ్లీష్లో వస్తుందా, తెలుగులో వస్తలేదా?
మటన్ తింటే ఏమో తెల్లారి మొత్తం పట్టేసి
అదేమని చేసినావు తమ్ముడు?
ఇంకా చేపలే తెచ్చా.
జై శ్రీరామ్ తమ్ముడు, హాయ్ హాయ్. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఇక తలకాయ అయితే మంచిగా ఉంటుంది బోన్స్ కొద్దిగా.
లైక్ నాలుగు thanks తమ్ముడు. ఇదేంటి ఇంగ్లీష్లో వస్తలేదు కామెంట్, తెలుగులో వస్తుంది. ఏదో పడ్డదేంది తమ్ముడు ఆడ, నాకు అర్థమవుతలేదు.
ఎందుకు తలకాయ కూడా పనికొస్తుంది అదో అది కొద్దిగా చొరవ చేసుకొని
ఈ లైవ్ అయిపోయినాక చూడాలి. అది ఏదో నిన్న మా మనోడు తీసుకుండు ఏదో వచ్చిండు తమ్ముడు, అందులో తెలుగులో వస్తలేదు.
ఇక అయిపోయింది. ఇక అదే ఆ మధ్య అదే ఏమో నేను ఈ మటన్ తింటే వాళ్ళ కొద్దిగా విటమిన్లు ఎక్కువ ఉంటాయని కానీ మొన్న అర కిలో తెప్పించిన మొన్ననే. ఉమ్. ఇక చేసేదే ఉంది ఇక మూడు కట్ట. ఇప్పుడు ఇదేమో నువ్వు నీ ఆటో తీసుకున్నా ఈ ఎముకల తీసుకున్నా అది. ఉమ్, ఉమ్,
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, నమస్కారం అండి.
ఆ, అది
ప్లీజ్ హైలో ఉండకండి, లైక్ ఇవ్వండి. కామెంట్ ఎవరు తెలుగులో పెట్టినా ఇంగ్లీష్లో వస్తున్నాయి.
ఇక ఏమంటే కొద్దిగా అయిపోతుంది. ఉమ్, అదే అది కిడ్నీలో ఎఫెక్ట్ అంటే ఇప్పుడు నాది నాది కూడా ప్రమోదం ఆట కొట్టింది కిడ్నీ ప్రాబ్లం.
అది లూజ్ అయిపోయింది. నువ్వు చెప్పింది మా అది వాస్తవమే. పది పదిహేను రోజులు బంద్ చేసిన కానీ నేను ఎవరికి అనేది ఎప్పుడో వచ్చినాయట.
హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, నమస్కారం అండి.
అయ్యి వస్తుంది మొత్తాలు ఇక్కడికి వచ్చినాయి పిల్లలు.
ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. హ్యాండ్లో ఉండకండి, వచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్.
అంతేనా? అదే పని ఇంకా కాలే, ఇప్పుడే స్టార్టింగ్ అమ్మ. ఆయనకి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయా? ఆయనకు నలభై ఉన్నాయా? నీదంటే ఏదో అది ప్రాబ్లం లే కానీ ఆ మెడిసిన్ వల్ల ఖరాబ్ అయినాయేమో కిడ్నీలు. లేకుంటే ఎట్టుంటుంది నాకు, ఎవడు పెడతాడు, ఏం తినాలి, చేత కావట్లేదు ఉండదుగా. మనిషి అన్నాక టెన్షన్ లేకుండా ఎవడు ఉండదు. కానీ నేను మొన్న పది పదిహేను రోజులు బంద్ చేసిన బాగా కొద్దిగా జర జర మీ అత్తమ్మ రాకముందు కొద్ది కొద్దిగా కొద్దిగా నార్మల్ అయినా వచ్చినాక మళ్ళీ మొదలుపెట్టాం. మళ్ళా మళ్ళీ నెల రోజులు పడుతుందేమో
హాయ్ అండి,
అక్కడ కదా.
నమస్కారం అండి, గుడ్ ఈవెనింగ్.
అని ఏది తింటే ఏది వస్తుందా, ఏం చిక్కుడుకాయ వల్ల రా వస్తుందా అని ఇంతవరకు నాకు తెలియదు. నేను రాత్రి కూడా చిక్కుడుకాయలు గింజలు గింజలు తిన్నా. పొద్దున్నే బిర్రా పట్టింది. ఏందమ్మా ఏందమ్మా అప్పుడే అనుకున్నా ఏంది అలా అయితే కాల్షియం ఉండదు చిక్కుడుకాయలు.
ఎవరన్నారు?
అలా ఏదో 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 ఉంటుందంట అలా. ఎవరన్నారు మా నాన్న కూడా అన్నాడు,
హాయ్ నమస్కారం అండి, గుడ్ ఈవెనింగ్.
ప్రోటీన్స్ ఉంటాయి కానీ ఇవి ఉండవు అంట అనుకున్నాను. ఇవి అయితే ఉండదంట.
ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. ఈరోజు కామెంట్లు అన్నీ ఇంగ్లీష్లోనే వస్తున్నాయి. అది ఏది ఆన్ చేసిందో ఏమో అర్థమవుతలేదు.
పెసలు కానీ సద్దలు కానీ, సద్దలు అయితే ఇంకా విటమిన్ పెరుగుతుంది, ఉంటుంది.
మరి ఇంకా చేత కాకపోతే ఏం చేయాలి? జూనియర్లు కూడా చేత కాకపోతే ఎట్లా మరి?
హాయ్ అండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి.
ఉమ్. ఉమ్. అయిపోయినాయి ఎగ్జామ్లు మరి? ఆ. ఉమ్. నల్గొండ పోవాలా మరి? ఉమ్. ఉమ్. సర్లే, పదింటికి పోయినా ఏం లేదు. పదింటికి పోయినా ఆడికి టైంకు ఒక గంట ముందు పోయినా అయిపోతుంది. ఊరికనే ఈడ ఉండి వస్తుంది అంటే టైంకు బస్సు అటు ఇది టెన్షన్ పడేది. కానీ మరి నల్గొండ ఎందుకు పడతాయి?